దీనులైన వారు ధన్యులు. చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. వారు ఏమవుతారు? చదువు ఐదులో ఉంది, పరలోక రాజ్యం వారిది.
పరలోక రాజ్యం వారిదే.
పరలోక రాజ్యం కావాలంటే ఏం చేయాలో తెలుసా? దీనత్వం రావాలి నీలోనికి. ఇందా చెప్పాను కదా, నీలో దీనత్వమును సంపాదించుకో, దీనత్వం కలిగి ఉండు, కఠినత్వంగా ఉండవద్దు, దీనత్వం కలిగి ఉండు.
ఆమేన్. అవునయ్యా.
ఆత్మ విషయమై దీనత్వం సంపాదించుకో. ఆ దుఃఖపడువారు ధన్యులు. ఏమను తర్వాత దుఃఖపడువారు, అందులో చదువు, దుఃఖపడువారు బైబిల్లో ఉంటుంది, దుఃఖపడువారు ధన్యులు.
ధన్యులు, ధన్యులు.
చదువు,
హల్లెలూయా. ఆ, దుఃఖపడే వారందరూ ధన్యులు, వారు ఓదార్చుందురు.
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దేవునికి స్తోత్రం. ఈవేళ నేను అడుగుతున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని జనాంగమా, మందిరములో ఉన్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, వారు ఓదార్చబడుదురు అంటున్నాడు దేవుడు.
ఆమేన్. ఆమేన్. గ్లోరీ.
ఈ ప్రపంచంలో అనేక మంది మానవులకి దుఃఖము, బాధ, వేదన, సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు ఎన్నెన్నో కలుగుతూ ఉంటాయి.
ఆమేన్. సమా
ఎవరు నిన్ను ఓదార్చగలుగుతారు?
యేసయ్యా.
డబ్బు లేకపోతే కనీసం రెండు వందలు ఇచ్చి నిన్ను ఓదార్చవచ్చు, కానీ ఆ ఓదార్పు గొప్పది కాదు.
ఆమేన్.
అయితే బైబిల్ గ్రంథంలో లూకా ఏడులో కనబడుతుంది, ఒక విధవరాలు భయంకరంగా గుండె గుండె కొట్టుకుని ఏడుస్తుంది. అయ్యో ప్రభువా, అయ్యో దేవా, నాకు అన్యాయం జరిగింది, నాకు భర్త లేడు, ఒక్కగాని ఒక కుమారుడు చనిపోయాడు అని నేలన పడి ఏడుస్తూ ఉంటే అక్కడున్న ప్రజలలో ఎవ్వరైనా ఆ తల్లిని ఓదార్చగలిగారా? హల్లెలూయా!
హల్లెలూయా.
ఎవ్వరు ఆ తల్లిని ఓదార్చలేదు, ఎవరి వలన సాధ్యము కాలేదు. ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఏ ఇబ్బందులో ఉన్నా, ఏ దుఃఖములో ఉన్నా, ఏ వ్యాధిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా నిన్ను ఓదార్చే దేవుడున్నాడు.
యేసయ్యా.
నిన్ను ఓదార్పునిచ్చే దేవుడున్నాడు.
గ్లోరీ.
మనుషులిచ్చే ఓదార్పు వలన గొప్పది కాదు. అయితే బిడ్డలేని పరిస్థితి, ఒక్కగాని ఒక కొడుకు, తనకి భర్త లేడు. అప్పుడు ఓదార్పు లేక కేకలు పెట్టి ఏడుస్తుంది, అయ్యో అయ్యో అంటుంటే అక్కడ కనికరము కలిగిన యేసయ్య వచ్చాడు. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా, చప్పట్లు కొట్టండి.
ఆమేన్. హల్లెలూయా.
కనికరము గల దేవుడు వచ్చాడు. కనికరం ఆయన వచ్చి అమ్మా అని ఆమెని పిలిచి, ఏడవకుము, ఏడవకుము అమ్మా, ఏడొద్దని చెప్పి ఆ బిడ్డని తీసుకెళ్ళిపోతుంటే పాడిని దింపమని చెప్పి చనిపోయిన తన బిడ్డతో ఆ ప్రభువు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా!
హల్లెలూయా.
చిన్నవాడా లే, చిన్నవాడా లే, చిన్నవాడా లే అనగానే నా ప్రభువు నా దేవుడు ఆయన నోటిలో నుండి ఆ వెళ్ళిన ఆ స్వరం, ఆ శబ్దం చనిపోయిన ఆ బాలుణ్ణి, ఆ యవనస్తుని బ్రతికించినది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చప్పట్లు కొట్టరే. ఓ రిషల కరబదల రిబదల కరబ ఓ రిబిది కమందర లవ శల కరబ ఈ శిఖర దరవశ. బలమైన దేవుడు, శక్తివంతమైన దేవుడు, పరాక్రమశాలి, ఆయన ఏమైనా చేయగలిగిన దేవుడు, దేనికి భయపడకలద్దు అంటున్నాడు. వెంటనే ఆయన మాట్లాడగానే చనిపోయిన వ్యక్తితో మాట్లాడి, ఎవరైనా ఉన్నారా? చనిపోయిన వ్యక్తితో మాట్లాడి నువ్వు లే అనగానే చనిపోయిన బాలుడు లెగిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆ తల్లి, ఆ తల్లిలో ఉన్న ఆవేదన, ఆ తల్లిలో ఉన్న దుఃఖం, ఆ తల్లిలో ఉన్న బాధ ఎవరు తీర్చలేకపోయారు. ఆయన నోటి మాట, జీవంగల దేవుని కుమారుడైన యేసు ప్రభు వారి యొక్క నోటి మాట, ఆ తల్లి యొక్క ఆవేదన, ఆ తల్లి యొక్క దుఃఖం, ఆమెలో ఉన్న మానసిక వేదన, డిప్రెషన్, ఆమెకున్నటువంటి కన్నీటి దుఃఖమును ఓదార్చి తుడిసివేశాడు. హల్లెలూయా. ఎంత శక్తి ఉంది ఆయన మాటలో, ఎంత శక్తి ఉంది. కాబట్టి ప్రభు నమ్ముకుంటున్న మనం ఎలా ఉండాలో తెలుసా? దీనత్వం కలిగి ఉండాలి. సమయ సందర్భాన్ని బట్టి మారిపోకూడదు. నీవు ప్రేమ కలిగి ఉండాలి. నీ ప్రేమ ఎలా ఉండాలో తెలుసా? శాశ్వత కాలము నీ ప్రేమ శాశ్వతముగా ఉండాలి. నీ ప్రేమలో జీవం ఉండాలి. నీ ప్రేమ మారకూడదు. అవకాశాన్ని బట్టి ప్రేమించి, అవకాశాన్ని బట్టి విదిలేసి, అవకాశం బట్టి ప్రేమను హెచ్చుగా చూపించి, కష్టం వచ్చినప్పుడు ఈడవడో నా తండ్రి కాదు, ఈమె నా తల్లి కాదు, ఆడవడో నాకు తెలియదని నోరుతో నువ్వు చెప్పకపోయినా నీ క్రియల రూపముగా నువ్వు ప్రవర్తిస్తున్నావంటే నువ్వు దుర్మార్గురాలు. హల్లెలూయా. నిన్ను చూసి దేవుడు అసహించుకుంటాడు. నువ్వు ఏ రేవుకెళ్ళినా నీకు మంచి జరగదు. కాబట్టి ప్రేమ ఎప్పుడూ నిలిచి ఉండాలి. జీవంతో కూడిన ప్రేమ ఉండాలి. యేసయ్య లాంటి ప్రేమ ఉండాలి. ఆ ప్రేమలో జీవం ఉండాలి. ఆ ప్రేమ శాశ్వతం ఉండాలి. పెడితే పెళ్లి, పెట్టకపోతే దినము కోరుకునే ప్రేమ పనికి మాలిన ప్రేమ. ఈనాడు ప్రభు బిడ్డలు మనం చెప్పుకుంటున్న ప్రియమైన జనాంగమా, బైబిల్ చేత పట్టుకుని మందిరమునకు వెళుతూ యేసు ప్రభు దేవుడిని అంగీకరించి మీ స్వభావాలు మారలేదు. హల్లెలూయా. మీ మనస్తత్వాలు మారలేదు. హల్లెలూయా. ఒక రకంగా ఉంటారు, మరొకసారి మరొక రకంగా ఉంటారు. ఎవరైనా కొంచెం గర్దిస్తే ఇది తప్పు అంటే ఇంకా దైవజనుతో మాట్లాడరు. హల్లెలూయా. అది ప్రేమ, అది భక్త, అది విశ్వాసమా, అది క్రైస్తవ జీవితమా? నో, కాదు. మార్పు చెందాలి. అందుకనే ప్రభు అన్నాడు, మత్తయి సువార్త, యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఉంటుంది, నువ్వు లేచి నడువమని చెప్పుట సులభమా?
నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పుట సులభమా? ఈ రెండు సులువు కాదు. ఈ ప్రపంచంలో ఎవరు వీటిని చేయలేరు. ఒక రోగముతో పడి ఉన్న, మంచం మీద పడి ఉన్న ఒక వ్యక్తిని లే అని ఆ లేవలేని వ్యక్తిని నువ్వు నడిపించగలుగుతావా? నువ్వు ఎంత అధికారివైనా, నువ్వు ఎంత గొప్ప డాక్టర్వైనా, నువ్వు అధికారివైనా, నువ్వు నాయకుడివైనా, నువ్వు ప్రధానివైనా, నువ్వు ఎంత గొప్ప మానవుడివైనా, ఆఫ్టర్ నువ్వు ఒక గొప్ప నాయకుడివైనా కానీ మంచం మీద పడుకుని రోగముతో ఉన్నవాడిని లే, నువ్వు లేచి నడువని మాట ద్వారా నడిపించగలిగిన వ్యక్తి ఎవరున్నారు ఈ భూలోకంలో? నా ప్రభువైన యేసు క్రీస్తు వారు.
యేసు.
నేను మొన్న అలాగే ప్రార్థన చేశా.
ఆమేన్.
టీబీ వ్యాధితో బాధపడుతుంది, ఇంకొకటి హెచ్ఐవి వ్యాధితో ఓ భయంకరమైన కంపు కొడుతుంది, భోజనము లేవు, నీళ్లు లేవు. వెళ్ళాను, నా ప్రభుని యేసు నామములో గద్దించి లే, యేసు నామములో లేచి అన్నము తినన్నాను. అమ్మాయి లేచింది, నీళ్లు త్రాగింది. హల్లెలూయా. నేను గొప్పవాడిని కాదు, నా దేవుని నోటి మాటనే వాక్యము గొప్పది ప్రజలారా. ఆయన వాక్యములో జీవం ఉంది, ఆయన మాటలో జీవం ఉంది, ప్రార్థనలో శక్తి ఉంది. ఏడంతల ఆత్మతో నింపబడి లేచి అమ్మాయి నీళ్లు త్రాగింది. తర్వాత కాస్త జావ పట్టిస్తే తాగింది. దేవుని స్తోత్రం కలిగింది. వాక్యము చెప్పుతుంది, నువ్వు లేచి నిలువమని చెప్పుట సులభమా? నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పుట సులభమా? ఈ పాపములు ప్రపంచంలో చాలా భయంకరమైనవి. డబ్బు వలన, ధనం వలన, ఆస్తి వలన, జాబు వలన, అధికారం వలన సింహాసనములో కూర్చున్న నీవు ఎవరి పాపమైనా తీర్చగలుగుతావా? ఎవరి పాపమైనా తుడిచివేయగలుగుతావా? ఎవరి పాపమైనా క్షమించగలుగుతావా? నువ్వు క్షమిస్తే క్షమింపబడతాయా? అయితే పాపముల మీద అధికారం ఆయనకే ఉంది, మరణం మీద అధికారం ఆయనకే ఉంది, సర్వ సృష్టి మీద అధికారం ఆయనకే ఉంది. నీ పాపములు క్షమింపబడ్డాయని ఎవరైనా చెప్పారా? ఏ గ్రంథంలో ఉన్నాయా? ఆయన అంటున్నాడు, రా నా దగ్గరికి, నీ పాపములను క్షమిస్తా. పాపములను క్షమించే అధికారం యేసు ప్రభువు ఒక్కడికే ఉంది. Thank you the Lord Jesus. Amen.